Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు దేవుడు మనందరికీ తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం యోబు గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం. క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. వండర్ఫుల్, అద్భుతమైన విషయం దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆయన నిన్ను తప్పించును. ఎక్కడి నుంచి తప్పిస్తాడు? క్షామకాలం అనగా కరువు కాలంలో. కరువులో ఆకలి దప్పికలతో చాలామంది మరణిస్తూ ఉంటారు. అనేక పక్షులు తినడానికి లేక కూడా మూర్ఛలో పడిపోయి మూర్ఛిల్లి పడిపోతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నీకు చెప్పే మాట ఏంటంటే, కరువులో ఉండి బాధపడుతున్నావా? నేను నిన్ను నీ కరువు నుంచి నేను తప్పిస్తాను. అంత మాత్రమే కాదు, అనేక రకాల యుద్ధాలు, అనేక రకాల పోరాటాలు మనుషుల నుంచి, శత్రువు నుంచి నీ మీదకి వస్తున్నాయి కావచ్చు. నేను నిన్ను అందులో నుంచి విడిపిసి యుద్ధమున ఖడ్గబలము నుండి నేను తప్పిస్తాను. కరువులో నిన్ను మరణం నుండి తప్పిస్తాను. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, కరువులో నిన్ను పోషిస్తాడు ఆయన. ఆయన పోషించేవాడై ఉంటున్నాడు. కావలసినటువంటి ఆహారాన్ని అందిస్తాడు. బీదలను ఆయన పోషిస్తాడు. ఆకాశ పక్షులు జోడి విత్తవు కోయవు, వాటిని పోషిస్తున్నాను, మిమ్మల్ని పోషించనా? సారెపతు విధురాలు కరువులో దేవుడు పోషణ ఇవ్వలేదా? ఆమె, ఆమె కుమారుడు, ఆమె కుటుంబంతా ఆహారం సమృద్ధిగా భుజించలేదా? మరి సహోదరి సహోదరులారా, దేవుడిచ్చే మాట ఎంత గొప్పది. ఇదిగో ఆనాడు ఈనాడు ఏనాడైనా దేవుడు ఒకేలాగా ఉన్నాడండి. ఆయన మాట తప్పడు. ఆయన ఎప్పుడు కూడా ఒక మనిషిని అన్యాయంగా వదిలిపెట్టడు. యోసేపు ఐగుప్తు దేశంలో ప్రధానిగా ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు కరువుతో ఉన్నారు. వారందరికీ ఆహారాన్ని యోసేపు ద్వారా అందించలేదు దేవుడు. అంటే ఇజ్రాయెల్ ప్రజలను పోషించడం కొరకు, ఐగుప్తుకే రాజుగా, ఐగుప్తుకే గొప్ప నాయకుడిగా దేవుడు యోసేపును ఎన్నుకున్నాడు. అంటే తన ప్రజల పోషణ కొరకు ఆయన ఏదైనా చేయగలడు. ఎంత పెద్ద అపాయాన్ని దేవుడు తప్పించగలడు. ఆయన ఉన్నటువంటి బలం అలాంటిది, ఆయనకున్నటువంటి స్థితి స్థాయి అలాంటిది. మానవులమైతే మనము పోషించలేస్తాం, ఎవరినైనా పోషించలేము. కానీ దేవుడు పోషిస్తాడు, తప్పక పోషిస్తాడు. హల్లెలూయా. ప్రియ సోదరి సహోదరుడా, ఇగో ఇస్సాకు కూడా కరువు కాలంలో విత్తనం వేసి నూరంతర ఫలం పొందుకోలేదా? నీ ముందున్నటి చిన్న చిన్న ఈ కష్టాలకే ఇది నాకు పెద్ద కరువు అయిపోయింది, ఇది ఒక క్షామకాలము, నా పరిస్థితి బాగలేదు, దినాలు, వారాలు, నెలలు, సంవత్సరాలు గతించిపోతున్నా కానీ నా బ్రతుకు మారట్లేదు అనుకుంటున్నా కావచ్చు. దేవుడు చెప్తున్నాడు, క్షామకాలమున మరణము నుండి, ఏ కాలమున? కరువు కాలంలో మరణం నుండే దేవుడు కాపాడుతుంటాడు. నీ నీ సమస్య ఎంతటి చెప్పండి. కరువులో చచ్చిపోయే పరిస్థితులు ఉన్న వారిని కూడా దేవుడు కాపాడుతున్నాడు. నీకు ఆ స్థితి వచ్చిందా? దేవుడు పోషించట్లేదా? యుద్ధమును ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. దావీదు ముందు పెద్ద శత్రువు గొల్యాతు చాలా ఎత్తుగా ఉన్నాడు, ఖడ్గం పట్టుకొని మీదకి వస్తూ ఉన్నాడు. ఎవరు? గొల్యాతు. కానీ దావీదు గారి ఖడ్గం ఉందా? లేదు. కానీ నేను అంటాను ఉన్నది. అదేంటంటే ఆత్మ ఖడ్గం, వాక్యం అనే ఖడ్గం హృదయం లోపల ఉన్నది. అది సాతానికి కనపడదు, దుష్టులకు కనపడదు. మన లోపల దేవుని ఆయుధం, దేవుని ఖడ్గం అనే వాక్య గ్రంథం, బైబిల్ గ్రంథం ఉంది. ఎవరి హృదయంలో అయితే దేవుని వాక్యం ఉంటుందో వారిని దేవుడు తప్పిస్తాడు. దేవుడేమో నేను తప్పిస్తాను అని మాట సెలవిస్తున్నాడు. మనం అనుకుంటాము చిన్న కరువు, చిన్న కష్టం, చిన్న లేమిడి, చిన్న బాధ, చిన్న ఇరుకు ఇబ్బంది, శత్రువు నుంచి ఒక అపాయకరమైన సందేశం, ఇట్లాంటివన్నీ వినగానే చూసినప్పుడు ఇక నా జీవితం అయిపోయింది అని అనుకుంటా ఉంటాం. దేవుడు అయిపోయి చేయనివ్వడండి. సాతాను అంటాడు నీ పని అయిపోయిందని, కానీ దేవుడు అంటాడు ఇంకా ఉంది బిడ్డ, బాధపడకు, ధైర్యంగా ఉండు అని అంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కరువు కాలంలో ఇస్సాకు నూరంత ఫలం పొందుకునే రీతిగా రూతు ఏ విధంగా అయితే ఆమె ఒక్కతే ఉండి తాను, తన కుటుంబం, తన అత్త నయోమిని ఏ విధంగా పోషించుకోగలిగిందో, చూడు ప్రియ సహోదరి సహోదరులారా, పోషణ అనేది చాలా కష్టతరమైన పనేం కాదు. దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. ఆకాశ పక్షుల్నే పోషిస్తున్నాను, నేను మిమ్మల్ని ఎందుకు పోషిస్తాను. మరి దేవుడు పోషిస్తున్నాడు. మరణం మనకి ఎందుకు వస్తుంది? క్షామకాలన మరణం నుండి, యుద్ధమున ఖడ్గబలం నుండి, యుద్ధంలో నేను చచ్చిపోతున్నాను, ఈ పోరాటంలో, ఈ సమస్యలతో ఉండి ఉండి తట్టుకోలేక నాకు ఏమవుతుందో, నేను ఏమైపోతున్నాను అనుకుంటూ బాధపడుతున్నావు కావచ్చు. బాధపడకు, ధైర్యంగా ఉండు. దేవుడిచ్చే మాట నమ్ము. ఆయన మాట వేసి తప్పేవాడు కాదండి, మాట తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఉన్నది తన ప్రజల్ని రక్షించుట కొరకు, ఆయన ఉన్నది తన ప్రజల్ని కాపాడుట కొరకు. ఇదిగో దేవుడు నీకు అందించే ఈ మాట నీవు నమ్మగలిగితే నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు. నీవు నమ్మగలిగితే నీ జీవితంలో ఒక మేలును చూడగలుగుతావు.
ఏముంది ఇట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు, సంవత్సరం సంవత్సరం వింటూనే ఉంటాం, రోజు రోజు వింటూనే ఉంటాం ఈ వాగ్దానాలన్నీ ఏంటో అని అనుకుంటే నీ జీవితం అద్భుతం చూడలేవు. ఒప్పుకో, దేవుని ఒప్పుకో, దేవుని నామాన్ని ఘనపరచు. ఇదిగో ప్రభువా, నీ ద్వారా నేను ఏదైనా చేయగలను, ఏదైనా పొందుకోగలను, నేను నా కుటుంబం జీవిస్తాం, బ్రతుకుతాం. ఆనాడు ఈనాడు ఎప్పుడైనా ఒకే రీతిగా ఉన్నావు, ఒకే విధంగా ఉన్నావు, మా జీవితాలను కట్టండి అని చెప్పి దేవుని సన్నిధిలో మొరపెట్టు, ప్రార్థించు. తప్పకుండా నీ ముందు నాటి పోరాటం యుద్ధంలో నుంచి నా దేవునికి విడుదలేస్తాడు, సమస్యల నుంచి విడుదలేస్తాడు. అదేవిధంగా కరువులో ఉన్న నిన్ను పోషిస్తాడు, తప్పిస్తాడు, ఆ కరువును తీసేస్తాడు, గొప్ప స్థితిలోనికి నిన్ను నడిపిస్తాడు. దేవుని నామానికి ఏమేమో కలుగుగాక. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. గొప్ప దేవుడా, స్తోత్రం చెల్లించిన సహాయం దయచేసి కృపనుగించి కాపాడి రక్షించండి. ఈరోజు మీరు మాకు అందిస్తున్న ఈ గొప్ప వాగ్దానం బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చండి. కరువులో మమ్మల్ని పోషించండి, కష్టంలో మమ్మల్ని పోషించండి, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అవమానంలో, నిందల్లో, సమస్యల్లో నుండి మమ్మల్ని తప్పించండి. ఏ శత్రువు అయితే మా మీదకి వస్తున్నాడో ఆ శత్రువుని వాడి ఖడ్గ బలం నుండి అయ్యా మమ్మల్ని తప్పించి వేడుకుంటున్నాం ప్రభా. వాడి ఖడ్గం పట్టుకొని వస్తే మా పని అయిపోయిందని అయ్యా మేము అనుకుంటున్నాం. కొన్ని సందర్భాల్లో ఆ సమస్య దానికి ఆ ఖడ్గ శత్రువు ఖడ్గం కంటే వాక్య ఖడ్గం మాలో ఉందని మేము భావించి దానితో శత్రువుని జయించి కృపాభాగ్యం దయచేసి మహిమ పొందమని కార్యం జరిగింపచేస్తున్నామని ఈరోజు ఈ యొక్క వాగ్దానం మా అందరి జీవితం నెరవేర్చి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్న మా ప్రియ పరలోకమందున్న తండ్రి, ఆమేన్.